హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Jubilee Hills ఉప ఎన్నికల ప్రచార సరణిని మీరు జాగ్రత్తగా గమనిస్తే రోత రాజకీయం కనపడింది, దిగజారుడు రాజకీయం కనపడింది, నీచపు రాజకీయం కనపడింది. సహజంగా తెలంగాణ పాలిటిక్స్ ఇలా ఉండవు, కానీ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో చాలా నీచం కనపడింది. ముందుగా వన్ బై వన్ వద్దాం. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు అనారోగ్య సమస్యలతో. ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నికల్లో మొట్టమొదటిగా తమ అభ్యర్థిని ప్రకటించింది బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించేటప్పుడే మాగంటి కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. నాకు టికెట్ కావాలని అడిగారు మాగంటి గోపీనాథ్ గారి సోదరుడు. ఆ సమయంలో ఆయన మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ మాగంటి సునీత గారి మీద కొన్ని ఆరోపణలు చేశారు. అప్పట్లో ఆ ఆరోపణలు పెద్ద హైలైట్ కాలే. బీఆర్ఎస్ పార్టీ కూడా చెక్ చేసుకుంది, ఉమెన్కి ఇస్తేనే ఉపయోగం అనుకుంది, సెంటిమెంట్ వర్కౌట్ అవుద్ది అనుకుంది. ఈ ఎన్నికల్లో గెలవటం ఆ పార్టీకి చాలా ఇంపార్టెంట్, సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలి కాబట్టి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీత గారికి టికెట్ ఇచ్చారు. మాగంటి గోపీనాథ్ గారి సోదరుడు వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా మాగంటి సునీత గారికి టికెట్ ఇచ్చారు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనుమానం ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారి సోదరుడు వెనక, మాగంటి కుటుంబంలో పంచాయతీ వెనక కాంగ్రెస్ పార్టీ ఉంది, నవీన్ యాదవ్ ఉన్నారు అనేది ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న అనుమానం. అందుకని బీఆర్ఎస్ పార్టీ ఏం చేశారు, మాగంటి సునీత సంబంధించిన మనుషులు ఏం చేశారు, ఈ నవీన్ యాదవ్ ఇంట్లో ఉన్నటువంటి విభేదాల గురించి చెక్ చేయడం ప్రయత్నం చేశారు. నవీన్ యాదవ్కి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే టికెట్ అనౌన్స్ చేయాలనుకుందో, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది పోటీ పడ్డారు, కానీ నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వాలని ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అనుకుందో, టికెట్ అనౌన్స్ చేసే ముందు కరెక్ట్గా ఒక రోజు ముందు నవీన్ యాదవ్ సోదరుడి భార్య ఓపెన్గా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ప్రజలందరికీ కూడా లేఖ రాసింది. ఇగో ఈ కుటుంబం రౌడీ కుటుంబం, నన్ను ఆ కుటుంబంలో ఇబ్బంది పెట్టారు, నవీన్ యాదవ్ వాళ్ళ సోదరుడు వాళ్ళ నాన్న చిన్న శిష్య యాదవ్ వీళ్ళంతా కలిసి నన్ను ఇబ్బంది పెట్టారు, అలాంటి కుటుంబాన్ని టికెట్ ఇవ్వద్దు, రౌడీలకి టికెట్ ఇవ్వద్దు అని ఆమె ఒక లెటర్ రాసింది. ఆ లెటర్ కరెక్ట్గా నవీన్ యాదవ్ పేరు అనౌన్స్ చేయటానికంటే ఒక రోజు ముందు కొన్ని గంటల ముందు రాసింది. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ అని తమ అభ్యర్థిగా ప్రకటించింది. ఇంకా వెనక్కి వెళ్ళలేదు, అప్పటికే డిసైడ్ చేసుకున్నారు, డిసైడ్ చేసుకున్నట్టే ప్రకటించారు. ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా మనసులో పెట్టుకున్నట్టున్నారు, అంటే దీని వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇప్పుడు ఉన్న ఫలాన్ని ఎందుకు లెటర్ రాశారు? యాక్చువల్గా నవీన్ యాదవ్ సోదరుడికి వాళ్ళ భార్యకి మధ్య ఇష్యూస్ ఇప్పటివి కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. అవి కేసుల వరకు వెళ్ళాయి, ఎప్పటి నుంచో ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు వేరుగానే ఉంటున్నారు. మరి ఇప్పుడే ఎందుకు లెటర్ రాశారు అంటే దీంట్లో రాజకీయం ఉంది, దీని వెనకాల బీఆర్ఎస్ ఉంది అని వాళ్ళు అనుమానించినట్టున్నారు. వాళ్ళు ఏం చేశారు, మాగంటి కుటుంబంలో ఉన్నటువంటి పంచాయతీని తమకు అనుకూలంగా మార్చుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేసినట్టున్నారు. నవీన్ యాదవ్ మనుషులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు కావచ్చు. వెంటనే ఎన్నికల నామినేషన్ స్క్రూటినీకి వచ్చేసరికి ఉన్న పలానా మాగంటి గోపీనాథ్ గారి మొదటి భార్య కుమారుడు పేరుతో ఒక లెటర్ బయటకు వచ్చింది. అసలు వారసుని నేను, మా అమ్మ భార్య సునీత గారితో మాగంటి గోపీనాథ్ గారి వివాహమే కాలేదు కాబట్టి అప్పటి వరకు ఈ ఇష్యూ ఎవరికి తెలియదు. సునీత గారు రెండో భార్య గోపీనాథ్ గారికి అన్న విషయం ఏదో ఆ కుటుంబాన్ని దగ్గరగా ఉండే వాళ్ళు తెలుస్తుంది తప్ప బయట వాళ్ళు తెలియదు, ప్రజలకు తెలియదు. కానీ వెంటనే మొదటి భార్య కుమారి పెడుతూ ఒక లెటర్ వచ్చింది, సునీత గారి నామినేషన్ తిరస్కరించండి, ఆమె అసలు మాగంటి గోపీనాథ్ గారి భార్య కాదు, పెళ్ళే చేసుకోలేదని లెటర్ వచ్చింది. అప్పటికే ఫ్యామిలీ సర్టిఫికేటు ఆమెకు ఉండటం వల్ల, సునీత గారికి ఉండటం వల్ల ఎన్నికల కమిషన్ నామినేషన్ని ఆమోదించింది, తిరస్కరించలేదు. తిరస్కరించమని మొదటి భార్య కుమారుడు రాసినప్పటికీ కూడా తిరస్కరించలేదు, ఆమోదించేసింది. సరే, ఆమోదించిన తర్వాత ఇది వర్కౌట్ కాదనుకున్నారు. ఇంకొద్దిగా ఎస్టీఎంకి వెళ్ళి మాగంటి గోపీనాథ్ గారి తల్లిని తీసుకొచ్చారు. తల్లిని తీసుకొచ్చి ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇచ్చారు కదా ఎంఆర్ఓ ఆఫీస్లో, వెంటనే ఆర్డీఓ ఆఫీస్లో కంప్లైంట్ చేశారు. ఆ ఫ్యామిలీ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయండి, ఆమె అసలు భార్య కాదు, ఆమె అసలు లీగల్ వారసురాలు కాదు మాగంటి గోపీనాథ్ గారికి. నేను తల్లిని, ఆయనకు మొదటి భార్య ఉన్నారు, కుమారుడు ఉన్నారు, వాళ్ళని కూడా గుర్తించాలి కదా, ఏమైనా గుర్తించడం అంటే ఆమెకి ఇచ్చిన ఫ్యామిలీ సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేయండి అని మాగంటి గోపీనాథ్ గారి తల్లితో కంప్లైంట్ అంటే ఇప్పించారా ఆమె ఇచ్చారా, మొత్తానికి అయితే కంప్లైంట్ పోయింది. దాని మీద విచారణ జరిగింది. ఈ ఫ్యామిలీ పంచాయతీ రోడ్డు మీదకి వచ్చింది. సరే, ఎంఆర్ఓ ఆఫీస్లో విచారణ జరిగింది, ప్రస్తుతానికి వాయిదా వేశారు. ఎంఆర్ఓ ఆఫీస్లో అంతిమంగా ఎవరు ఫ్యామిలీ సర్టిఫికేట్ తేలుస్తారో చూడాలి. కానీ ఇష్యూని ఇంతటితో వదలలేదు. ఎంఆర్ఓ ఆఫీస్లో జరిగిన విచారంతో వదలలేదు. మీడియా ముందుకు వచ్చింది మాగంటి గోపీనాథ్ గారి తల్లి. అసలు మాగంటి గోపీనాథ్ గారి మరణం మీదే అనుమానాలు ఉన్నాయని చెప్పడం మొదలుపెట్టారు. మొదటి భార్య కుమారుడు కావచ్చు, వాళ్ళ తల్లి కావచ్చు. అంటే ఇక్కడ ముగ్గురు, మాగంటి గోపీనాథ్ గారి మొదటి భార్య, వాళ్ళ కుమారుడు, మాగంటి గోపీనాథ్ గారి తల్లి, వీళ్ళంతా కూడా మాగంటి గోపీనాథ్ గారి మరణం మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయని చెప్పడం మొదలెట్టారు. ఈ అనుమానాలని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేశారు ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా. మరి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? మాగంటి గోపీనాథ్ గారు సునీత గారు కలిసి ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఈ రిలేషన్స్ మీద ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? సునీత గారు నామినేషన్ వేసిన తర్వాత, ఎన్నికల ప్రచారంలో ముందుకెళ్తున్న తర్వాత ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయం ఉంది. రాజకీయం ఉందని నేను చెప్పడం కాదు, ఇక నిన్న కేటీఆర్ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పారు. కేటీఆర్ చెప్పారు రాజకీయం ఉందని. దీని వెనకాల రాజకీయం ఉంది. అప్పుడు నవీన్ యాదవ్ పేరు మీద వాళ్ళ కుటుంబం మీద బ్యాడ్ చేయడానికి రాపించిన లెటర్ మీద రాజకీయం ఉంది. నవీన్ యాదవ్ రౌడీ, నవీన్ యాదవ్ రౌడీ కుటుంబం అని బీఆర్ఎస్ చేస్తున్న వెనక ప్రచారం వెనకాల కూడా రాజకీయమే ఉంది. నిజానికి నవీన్ యాదవ్ రౌడీ కాదు, నవీన్ యాదవ్ వాళ్ళ ఫాదర్ మీద రౌడీ షీట్ ఉంది, చిన్న శ్రీశైలం యాదవ్ మీద రౌడీ షీట్ ఉంది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. మరి ఇక బీఆర్ఎస్ పార్టీకి ప్రచారం చేసే హక్కు ఉందంటే లేదు. ఎందుకంటే ఇదే చిన్న శ్రీశైలం యాదవ్ టీఆర్ఎస్ పార్టీలో నాయకుడిగా పనిచేశాడు, కేసీఆర్తో కలిసి పనిచేశాడు, కేసీఆర్కి అన్ని విధాలా సహకరించాడు. వాస్తవం అది. జూబ్లీహిల్స్ పరిధిలో ఒకప్పుడు టీఆర్ఎస్ నాయకుడిగా ఉన్నాడు చిన్న శ్రీశైలం యాదవ్. అంతకుముందు టీడీపీలో ఉన్నాడు, తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చాడు తెలంగాణ ఉద్యమం టైంలో, తర్వాత ఎంఐఎంలోకి వెళ్ళటం, ఇప్పుడు కాంగ్రెస్లో రావటం, ఇలా పార్టీలు మారారు. కానీ టీఆర్ఎస్లో చాలా కాలం యాక్టివ్గా పనిచేశారు. మరి అప్పుడే రౌడీ షీటర్ కాదు, అప్పటికే రౌడీ షీటర్ కేసులు ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీలో పనిచేసే నాటికే రౌడీ షీటర్ కేసులు ఉన్నాయి. మరి ఆ రోజు మంచోడు ఎలా అయ్యాడు, ఈ రోజు రౌడీ షీటర్ ఎలా అయ్యాడు? ఇలా ఏ పార్టీకి ఆ పార్టీ వ్యక్తుల మీద హననం చేయటం, క్యారెక్టర్ మీద హననం చేయటం, వ్యక్తులను బ్యాడ్ చేసే ప్రయత్నం చేయటం, ఇలా ఫ్యామిలీ పంచాయతీలు తీయటం బయటికి, వ్యక్తుల చరిత్రలో బయట తీయటం, ఇలా ఒకరినొకరిని బదనాం చేసుకోవాలని ప్రయత్నం చేయటం, ఒకరి మీద ఒకరు ప్లాన్ చేసుకోవటం, ఎప్పుడెప్పుడో తమ కుటుంబాల్లో జరిగిన పంచాయతీ, ఏ కుటుంబాల్లో పంచాయతీలు ఉండవు, ఏ కుటుంబాల్లో విభేదాలు ఉండవు, ఏ కుటుంబాల్లో కొన్ని ఇబ్బందులు ఉండవు, కానీ వ్యక్తిగత జీవితాన్ని రోడ్డు మీద లాగే ప్రయత్నం వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు. వాళ్ళ వైపు కొన్ని తప్పులు ఉన్నాయి, వీళ్ళ వైపు కొన్ని తప్పులు ఉన్నాయి. కానీ ఈ రోత రాజకీయం వ్యక్తుల జీవితాలని రాజకీయ గెలుపుల కోసం రోడ్డు మీదకి లాగే రాజకీయం. మహిళల్ని ముందు పెట్టి ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు తల్లిని ముందు పెట్టారు, మాగంటి గోపీనాథ్ గారి మొదటి భార్యను కుమారుని ముందు పెట్టారు, వీళ్ళు పెట్టారు. వాళ్ళు ఎవరు పెట్టారు? నవీన్ యాదవ్ సోదరుడి భార్యను ముందు పెట్టారు, నవీన్ యాదవ్ తండ్రి మీద ఉన్న కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. ఇలా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు క్యారెక్టర్ అసెస్ చేసే ప్రయత్నం, వ్యక్తిగత హననానికి పాల్పడుతూ రాజకీయాల్లో గెలుపు కోసం ప్రయత్నం తీవ్రంగా చేశారు. ఇది రోత రాజకీయం కాదా? గతంలో తెలంగాణలో ఇలాంటి కల్చర్ ఉండేదా? ఏ పార్టీకి ఆ పార్టీ తమ సిద్ధాంతాన్ని చెప్పుకోవాలి, ఏ పార్టీకి ఆ పార్టీ తమ విధానాన్ని చెప్పుకోవాలి. ఇప్పుడు బీఆర్ఎస్ గెలిస్తే, మాగంటి సునీత గెలిస్తే ఏం చేయబోతున్నారు? గతంలో టీఆర్ఎస్ పార్టీ హయాంలో జూబ్లీహిల్స్ని ఎలా అభివృద్ధి చేశారు? ఇది బీఆర్ఎస్ పార్టీ చెప్పుకోవాలి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పరిపాలనకి కాంగ్రెస్ పరిపాలనకి ఉన్న తేడా ఏంటి, మౌలికమైన తేడా ఏంటి? జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి జరిగింది, రాబోయే కాలంలో ఏం చేస్తారు? ఇది కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవాలి. కాంగ్రెస్ సిద్ధాంతం ఏందో కాంగ్రెస్ చెప్పుకోవాలి, బీఆర్ఎస్ సిద్ధాంతం ఏందో బీఆర్ఎస్ చెప్పుకోవాలి, బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి ఏందో బీఆర్ఎస్ చెప్పుకోవాలి, కాంగ్రెస్ చేసిన అభివృద్ధి ఏందో కాంగ్రెస్ చెప్పుకోవాలి. బీజేపీ ఏం చెప్పుకోవాలి? జూబ్లీ అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం పాత్ర, ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది కాబట్టి. రేపు బీజేపీ అభ్యర్థి గెలిపిస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇది బీజేపీ చెప్పుకోవాలి. కానీ ఇది పరిధి దాటి ఇలా చెప్పుకోవడం మానేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు క్యారెక్టర్ హననం చేసుకోవటం, కుట్రలు చేసుకోవటం, కుటుంబాన్ని రోడ్డు మీదకి రావటం, కుటుంబ పంచాయతీని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేయటం, ఇది రోత రాజకీయం అని నేను అంటాను. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.